మీరందరూ మీరు మీరు బే శక్తిగా క్షమాపణ చెప్పండి ఒకటి గుర్తుపెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మహిళల గురించి మాట్లాడుతూ బతుకు బస్ స్టాండ్ అన్నారు చూడండి అది చాలా బాధ అనిపిస్తా ఉంది మేము నమ్మిన వాళ్ళకి మేము నష్టపోయిన పర్లేదు మా అన్న తమ్ముళ్ళు బాగుండాలని కోరుకుంటాం మేము ఏ అయినా కూడా ఏ అయినా కూడా క్షేమం కోరుకుంటుంది కానీ ఈ రోజు కేటీఆర్ గారిని మేము ముందు పెట్టుకొని ఆయన బతుకు ఏదో బస్ స్టాండ్ చేసుకునే లెవెల్లో మాట్లాడారు కదా ఇది బే క్షమాపణ చెప్పమని కోరుతున్నా కానీ రేవంత్ రెడ్డి గారు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు రేవంత్ రెడ్డి ఆ సీట్ లో కూర్చున్నారంటే పొద్దున్న లేస్తే ఇందిరమ్మ పేరు చెప్తారు సోనియా గాంధీ పేరు చెప్తారు కానీ అదే సోనియా గాంధీ బలి అని మాట్లాడింది ఎవరనేది దేశ ప్రజలందరికీ తెలుసు ఈ రోజు ఆ సీట్ మీద అంటే ఒక ఇందిరమ్మ కావచ్చు లేదు సోనియా గాంధీ కావచ్చు లేకపోతే సబితమ్మ కావచ్చు అప్పుడు నేను అక్కడ పోయి కూర్చున్నానని దయచేసి గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నాను ఇప్పటికైనా మీరు మాట్లాడెళ్ళిపోయిన్నారు మరి నా పేరు తీసుకున్నారు మరి మాకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి కదా అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దొంగల్లాగా పారిపోయినారు ఈ రోజు అది కూడా చెప్తున్నాను ఎందుకు మారిపోయినారు మా సమాధానం మీద ధైర్యం కూడా మీకు లేదా బట్టి గారు గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు చాలా గౌరవంగా ఉంటాం గౌరవంగా మాట్లాడతాం వచ్చి మాట్లాడుతూ ఉంటే మాకు ఏదన్నా ఏదైనా అనుకున్నాం కానీ వారు మాట్లాడుతూ కూడా వారు మాట్లాడుతూ కూడా మాట్లాడిన మాటలు నిజంగా బాధాకరం అనిపిస్తున్నాయి ఆ ఏదో ఆపోజిషన్ లీడర్ గా నా పదివిపోయిందని మాట్లాడున్నారు మరి మీ పక్క సిటీ రోజు మీకు వచ్చే అవకాశం ఉండే కదా ఎందుకు ప్రయత్నం చేసుకోలేరని పట్టిగా నేను కోరుతా ఉన్నాను ఈ రోజు మీ పార్టీ అధికారంలో ఉంది కదా అన్నిటికైనా ముఖ్యంగా ఒక మాట అన్నారండి గౌరవనీయులు డిప్టీ సీఎం గారు ఏ ముఖం పెట్టుకొని ఈ అసెంబ్లీలోకి వచ్చారన్నారు వచ్చాం తెలంగాణ ఎందుకంటే మేమేం తప్పు చేయలేదు దేశంలో చాలా మంది పార్టీలు మారుతూ ఉంటారు ఈ రోజు మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు ఎన్నికలు అయిన తర్వాత మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తామని మాట్లాడండి ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ అదే కేసీఆర్ గారు గెలిపించిన ఎమ్మెల్యేలను అంతా తీసుకుపోయి మీ పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు నన్ను పార్టీ మారినవని అడిగితే అధికారం మీకు ఎక్కడితే అడుగుతున్నాను ఆ రోజు నేను పార్టీ మారినప్పుడు విత్ ద పార్టీలో ఏం జరిగింది ఏ విధంగా మమ్మల్ని మెడబట్టి బయటికి ఎంటేశారనేది మీకు తెలీదా అని అడుగుతున్నాను ఎందుకంటే మాట్లాడలేదు ఇన్ని రోజులు మాట్లాడలేదు నేను పార్టీ గురించి ఎవరి గురించి మాట్లాడకుండా నేను కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడానికి వచ్చాను ఐదు సంవత్సరాలు ఎందుకు మీరు నో